విజ్ఞాన్ భవన్లో బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ కార్యదర్శి ఆడెపు రాజమౌళి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించినారు. ఆయన మాట్లాడుతూ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని కేంద్ర ప్రభుత్వం విస్మరించిందని, అభివృద్ధి చేసి ఓట్లు అడగాల్సిన రాజకీయ పార్టీ బీజేపీ దేవుడి ముసుగులో ఓట్లు కొల్లగొట్టే నీచపు రాజకీయాలు చేస్తుందని, దేశంలో నిరుపేద జీవన విధానంలో ఎలాంటి మార్పు రాలేదని, కానీ బడా బడా వ్యాపారవేత్తలు మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతున్నారే గాని సగటు మనిషి ఆకలి మాత్రం తీరడం లేదన్న చందంగా ఈ కేంద్ర ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తుందని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని నిరుపేదలకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా, అన్ని ఫలాలు అందే విధంగా పరిపాలన కొనసాగించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యులు బొల్లం పురిమ గారు, సీనియర్ నాయకులు చిప్ప నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ, AITUC, విప్లవం, కార్మికుల ఐక్యత. बोलो स्वतंत्र भारत माता की।
భారతదేశ 75వ రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు టౌన్ పార్టీ ఆఫీస్ దగ్గర జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ ప్రస్తుతం ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేసిన దాంట్లో ఈరోజు ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గవర్నమెంట్, బీజేపీ కానీ, ఈ ఆర్ఎస్ కానీ, విశ్వ కానీ స్వతంత్ర పోరాటం లోపల ఏ ఒక్కరి పాత్ర లేదు. కానీ ఈరోజు స్వాతంత్రం తెచ్చిన తర్వాత ఈ రాముని అడ్డుపెట్టుకొని, మతాన్ని అడ్డుపెట్టుకొని ఈ దేశాన్ని పరిపాలించే, ఓట్లు రాబట్టుకొని పరిపాలించాలన్న దురుద్దేశంతో, కానీ ప్రజలకు, పేద ప్రజలకు కానీ ఈ దేశంలో చేసింది ఏమీ లేదు. స్విట్జర్లాండ్ నుంచి బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొచ్చి అందరి ఖాతాలకు 15 లక్షల రూపాయలు వేస్తామని ఆ వారు కానీ, ఈ నిరుద్యోగ సమస్య కానీ, ఏ సమస్యలు కూడా ఈ దేశ జీడిపి రేటు కూడా పూర్తిగా పడిపోతున్నది. ఇవన్నిటి లోపల కేంద్ర ప్రభుత్వం మతాన్ని అడ్డుపెట్టుకొని ప్రభుత్వాన్ని మరోసారి కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ మతతత్వ పార్టీని ఆదరించకుండా విషయాన్ని తెలుసుకొని ఈసారి మతతత్వ పార్టీని విసర్జించినట్టుగా ప్రజలందరినీ కోరుతూ ఈ జెండా ఆవిష్కరణకి వచ్చిన కార్యకర్తలందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.